జీనా, ఈ సండే నువ్వు ఇంట్లో ఉండాలి. ఒకరొస్తున్నారు నిన్ను చూడ్డానికి.
ఒక మాట కూడా అడగవా? నాకిప్పుడే పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు.
ఒకసారి చూడవే ఆ అబ్బాయిని, ఆ తర్వాత నీ ఇష్టం.
నేనున్నప్పుడే పెళ్లి చేసుకోవే, వాళ్ళు మనకు దగ్గర చుట్టాలు.
తాతయ్య, నువ్వు కాసేపు సైలెంట్గా ఉండు.
టిఫిన్ రెడీ అయిందా?
5 minutes తీసుకొస్తాను.
ఆ నెయ్యి కొంచెం తగ్గేవే.
ఆ! ఇప్పుడు వాళ్ళకి రావద్దు అని చెప్తే బాగోదు జీనా. నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో, నేనేం చెప్పనింకా. ఏమైంది?
ఏమైందిరా?
నర్సయ్య తాత కింద పడి చచ్చిపోయాడు.
నువ్వు చెప్పేది నిజమా? ఇప్పుడే కొబ్బరి చెట్లకు ఎరువేయాలని పోయాడే.
ఎరువేస్తుంటే కొబ్బరి బొండం మీద పడి చచ్చిపోయాడంట.
మేరీ, వెళ్దాం పదా.
ఏంది దేవుడా ఇలా చేసావు? ఈయనకి ఆయుష్ అప్పుడే తీర్చేసావా? భగవంతుడా, మా కుటుంబానికి ఇప్పుడు దిక్కెవరు? ఉన్న ఒక్క కొడుకుని తీసుకెళ్ళావు, ఇప్పుడు ఈయన్ని తీసుకెళ్ళావు. నేను ఎలా బతకాలి భగవంతుడా? ఒక్కగానొక్క ఆడపిల్ల, నాకెవరూ లేరు. నేను ఎలా పోషించాలి భగవంతుడా ఇప్పుడు?
రాధా, వచ్చిన వాళ్ళందరికీ టీ కాఫీలు అందేలా చూడు. రాత్రికి భోజనాలన్నీ మనింటి నుంచే ఏర్పాటు చేద్దాం. ఎక్కడా మాట పోకుండా చూసుకోవాలి.
సరే అమ్మా.
వదినా, నాకు బూస్ట్ తాగాలనిపిస్తోంది. ఇది బూస్టేనా చూడు.
<laughs> ఏమా బాగున్నావా? ఈ రోజు తొందరగా పడుకోమా, ఇప్పటికే లేట్ అయింది. కలలు రాకుండా ఈ చెప్పులు కిందనేసి పడుకో. <laughs>
హలో.
హలో, వినిపిస్తుందా?
హలో.
ఏంటి నీ ఫోన్ కనెక్ట్ అవ్వట్లేదు?
నాదా? వర్షం పడుతుందిగా.
మా ఇంటి పక్కన ఒక ఆయన చనిపోయాడు. నాకు ఒక బ్యాడ్ డ్రీమ్ వచ్చింది, భయమేస్తుంది. ఒక ఫేవర్ చేస్తావా?
ఏంటి?
నాతో ఇప్పుడు కాసేపు ఫోన్లో మాట్లాడు నువ్వు. ఇంట్లో నేను ఒక్కదానే ఉన్నా. అమ్మా నాన్న అక్కడ ఏర్పాట్లు చూడ్డానికి వెళ్లారు.
ఒక నిమిషం లైన్లో ఉండు, బయటికి వస్తున్నా.
హలో హలో, పడుకున్నావా? జీనా, జీనా, ఏమైంది?
ఏం లేదు.
రాహుల్ గుర్తొచ్చాడా? ఇంట్లో ఏమైనా ప్రాబ్లం అయిందా? చెప్పు.
నేను అమ్మతో కొంచెం గొడవపడ్డాను. పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. దానికి తోడు నైట్ కలొకటి. నిద్ర కూడా సరిగ్గా పోలేదు. 2 రోజులుగా నేనేం తినలేదు, తాగలేదు. నన్నెవరూ పట్టించుకోవట్లేదు.
జీనా, ఒకసారి నాతో రా.
ఎక్కడికి?
రా చెప్తా.
Thank you.
వేడిగా ఉందా? ఎవరి మీద కోపం ఫుడ్ మీద చూపించకు. ఏంటి చూస్తున్నావు?
Thank you.
Sir, ఇంకేమైనా కావాలా?
ఏమైనా తింటావా?
వద్దు.
అంతే.
Okay sir.
రేపు నీ బర్త్డే కదా, ఏం ప్లానింగ్ చేస్తున్నావేంటి?
బర్త్డే అని నీకెలా?
రేపు కేక్ కట్ చేస్తావా?
లేదు, ఇలాంటివన్నీ నాకేం ఇష్టం ఉండదు.
మనం మళ్ళీ కలిసాక ఇది నీ ఫస్ట్ బర్త్డే. రేపు ఇంటికి రా.
ఓకే.
హ్యాండ్ వాష్ చేసుకుని వస్తా.
ఇంకా 2 రౌండ్సేలే అయిపోవచ్చింది.
ఓ జీసస్, నువ్వు సిలువ మీద కూడా ఇంత బాధ అనుభవించకపోయిండొచ్చు. అమ్మా స్వీటీ, ఇప్పుడు ఈ గ్రౌండ్ అంతా నేను మోకాల మీద నడవడం అవసరమా?
నువ్విలా నడిస్తేనే మన ఇద్దరి పెళ్లి జరుగుతుందంట. సో మన మధ్య గొడవలు, బ్రేకప్స్ అలాంటివేం రావంట.
కరెక్టే అమ్మా, కానీ మనం అప్పుడే ఇంకా పెళ్లి చేసుకునేంత ప్రేమించుకోలేదు కదా. ఇలా నడిపిస్తున్నావు, రేపు నేను టాయిలెట్కి కూడా వెళ్ళలేనేమో.
ఒక మగ్గు తీసుకొచ్చి నేనే పోపిస్తానులే గాని మూసుకొని నడు.
అనవసరంగా దీన్ని తగులుకున్నా. టైంకి వచ్చా మావా.
హే, ఎక్కడికెళ్తున్నావు?
ఆడు నా ఫ్రెండ్ మనోజ్, వాడొక అర్జెంట్ పని మీద కలవడానికి వచ్చాడు, కలిసేసి వస్తా.
అలానే వెళ్ళిపోయావంటే అస్సలు బాగోదు చెప్తున్నా.
అలాగే.
రేయ్, ఏం చేస్తున్నావు? ఎవరా అమ్మాయి?
అది నేను తర్వాత చెప్తా, ఇప్పుడు నన్ను ఏం అడగకరా ప్లీజ్. ఇరుక్కుపోయినరా మనోజ్, ఒక మూమెంట్లో ఇద్దరం కలిసాం. ఇలా కలిసామో లేదో అలా కడుపు వచ్చిందిరా. నా గోల్డ్ చైన్ నమ్మి దాన్ని కడుపు తీయించా.
అరే ఒక మాట, నీ బైక్ కేసు కావాలి. జీనా నా బర్త్డేకి వాళ్ళ ఇంటికి రమ్మంది.
ఇలా నా బర్త్డేకి ఎప్పుడైనా పిలిచావురా అప్పు? కనీసం నా బర్త్డే డేట్ కూడా గుర్తులేదురా నీకు.
నేను వెళ్ళొస్తా మరి.
రే ఒక మాట, నువ్వు తిరిగి వచ్చేటప్పుడు నీ గుండెల్లో తన మనసుని బందీ చేసుకొని తీసుకొచ్చేయి. పెట్రోల్ ఫుల్ ట్యాంక్ ఉంది, నువ్వేం కొట్టేయద్దులే.
ఓకే,
నైట్ త్వరగా రా. నేను ప్లాన్ చేశా, Madhura wines table number 2.
Ambrose ఇంకొచ్చేయ్.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.
Happy birthday! ఏమైంది? ఏంటి అలా ఉన్నావ్? రా, కేక్ కట్ చేద్దాం.
మమ్మీ డాడీ ఎక్కడికి వెళ్ళారు?
ఒక పెళ్ళుంటే వెళ్లారు.
అవునా, మళ్ళెప్పుడొస్తారు?
ఈవినింగ్కొచ్చేస్తారు. సరేరా, కేక్ కట్ చేయి. కష్టపడి నేనే ప్రిపేర్ చేశా. నవ్వు. చిన్న కేక్ అని ఏమనుకోకు, ఎందుకో నాకు బేకరీలో కొనాలనిపించలేదు. నాకు నేనే యూట్యూబ్లో చూసి నేర్చుకున్నా, ఎందుకంటే ఈ బర్త్డే నీకు స్పెషల్గా ఉండాలని. బర్త్డే రోజు కూడా ఏంటి గడ్డం? కానీ బావున్నావు.
నీకోటి చెప్పాలి.
నీకోసం ఫ్రాన్స్ స్టార్టర్స్ చేసా, హోటల్లో చేసినట్టే వచ్చింది. టేస్ట్ బావుంది, కలిసి తిందాం. ఫస్ట్ రా తిందాం.
నువ్వే చేసావా?
అవును,
ఎందుకు రెండు బౌల్స్?
ఏదో తెచ్చాలే.
చిన్నప్పుడు మనం ఒకే ప్లేట్లో తినేవాళ్ళం.
ఏదో తెచ్చాలే అని చెప్పాను కదా, రా తిందు, కూర్చో.
నాకు నువ్వు దూరం అవుతున్నావు అనిపిస్తుంది.
నువ్వు మళ్ళీ అలాగే మాట్లాడుతున్నావు, నేను నీకేం చెప్పలేను. కొంచెమైనా టేస్ట్ చేయి మనోజ్, చాలా కష్టపడి చేశాను నీకోసం. నీకు తెలుసా, నేను క్లాస్లో జాయిన్ అయ్యని చెప్పాను కదా, నీకొకటి చూపిస్తా, ఇక్కడే ఉండు. 2 minutes wait. 2 minutes అక్కడే ఉండమని చెప్పాను కదా, కొంచెం పర్సనల్స్ ఉన్నాయి,
నా దగ్గర పర్సనల్సా?
అర్థం చేసుకో. అండ్ రూమ్ కూడా చాలా డర్టీగా ఉంది, నేను తీసుకొస్తా, కాసేపు అక్కడ కూర్చో.
అంటే నేను రావద్దంటావు అంతేనా?
చెప్పాను కదా కొంచెం పర్సనల్స్ అని, ఎందుకు ఇలా విసిగిస్తున్నావు?
సో ఈరోజు ఇన్సల్ట్ చేయడానికి నన్ను పిలిచావన్నమాట.
కొంచెం అర్థం చేసుకో, ఇందులో ఇన్సల్ట్ ఏమైనా ఉందా? పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు.
చాలు, అనవసరంగా వచ్చి మాటలు పడుతున్నా. నాకు ఇలా కావాల్సిందే. Thanks, నేను వెళ్తున్నా.
ఏ ఆగు మనోజ్, చెప్పేది విను. I'm sorry, నేను నా ఉద్దేశంతో అనలేదు. మనోజ్ ప్లీజ్ ఒకసారి ఆగు. I'm sorry please.